నేను అన్ని కానీ మోసం చేసేది ఏ షాపైనా అట్ట మోసం చేయదు చేయద్దు నిజాదిగా పెట్టుకొని బతకాలి ఏవాడైనా షాపాడు నాకు ఇయకున్నా మంచిదే కానీ ఇట్లా మోసం చేయదు మేము కష్టపడి మేము బతుకుతున్నాం మేము మేము కొన్ని నారిపోలేకనే ఉన్న వారు రైతు వారిగా బతకాలని బతుకుతున్నాం మేము ఇప్పుడు కాదు నేను ఇరవై ముప్పై ఏళ్ళ కాదు మేము వ్యవసాయం చేసుకొని బతుకుతాను ఏ షాపలైనా మేము గొడవ పెట్టుకోవాలి ఎన్ని మందులు చేస్తానో వాళ్ళు పోయి అసలు ఇట్లా మోసం ఎందుకు చేసిండే అసలు కొడుకు ఇట్నే లాస్ వస్తేనే మంది తావాడు చచ్చిపోయింది అసలే హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయి మా బాగా కొడుకు ఇట్లే వ్యవసాయం లాస్ వస్తే మా ఎంకట్రావంత ఉన్నాడే చచ్చిపోయి ఈ రకంగా మాకెత్తం చేత రోజు పిల్లగాడు పిల్లగాడిపోతాం చదువుకున్నా ఇప్పుడు ఆ ఆరేడు వేసినాం పద్నాలుగు ప్యాకెట్లు వేసినాం నేను తాడు కుదా పెట్టి తాడు కుదా పెట్టి నేను తెచ్చి నలభై ఐదు వేలు ఇచ్చి నా కొడుకు ఇచ్చి పంపించాను నేను ఇప్పుడు రోజులు అయితే ఇరవై రోజుల చేత అని పిలిచిన భద్రు ఉన్నాడు రాజు ఉన్నాడు అగో అశోక్ వాళ్ళు ఉన్నారు వాళ్ళ మొక్కసెత్తాని భయనమే సైజు వాళ్ళ మొక్కసా ఎత్తాని భయనమ్మ్యో అందరినీ మంచిగున్నాయి చూడండి మీరు చూడండి పరలు ఇది చచ్చిన చూడండి మరి ఏమిటి థాట్ నీరు పోతే పోయింది మొక్కదానాన్ని చేసుకున్నా మరి ఏంది మా పరిస్థితి ఏంది ఏం చేస్తారు ఇది బాబు రావాలి నేను కంపెనీ వాళ్ళని నీళ్ళు ఉండేది మా బాధ మేము ఎట్టా మీ వ్యవసాయం చేసుకున్నాం మేము కూలీ నాలికి కూడా బయటవాళ్ళం కాదు ఎవరినైనా అడగండి అలా నేను ఆయన అడగండి మేము ఎవరితోనైనా గొడవలకు కూడా బయటోళ్ళం కాదు ఎక్కడ ఎవరినైనా అడగండి ఆయన ఇంకా మాకు మందులైన మరి ఎందుకు ఇట్లా చేసినామని నిన్న పోయి అడిగినాం మేము నిన్న మా ఆయన ఆయనానో నా తోలే నేను మరి ఇట్లా జరిగింది ఇప్పుడు ఏంది మా పరిస్థితి ఏంది మేము లక్ష ఇరవై వేల కవులు కట్టినాం మేము దీనికి దుంతానికి ఎకరానికి పద్దెనిమిది వేలు బాబు ఆర్డర్ తెచ్చి దున్నికున్నాం అదే బండి అడిగినా తేడా ఉండదు మీరు ఇతనాలితారో మీరు ఏం చేస్తారో చేస్తే మీ కళ్ళ ముందటి దున్ని మళ్ళీ మేము బయలు వేసుకుంటాం మేమేమన్నా అబద్ధం ఆడేదైతే కాదు మరి ఏమి ఏం చేస్తారో చేయాలా ఇక ఊరు రాదు ఈ రకంగా అయిపోతే మరి ఎట్లా చెప్పు మేము ఏం చేయని చెప్పు అసలు ఇక చూడండి ఇట్లా అయిపోతుంది మరి మాకు న్యాయం ఏం చేస్తారో ఏమో మరి ఇక ఇగో కర్రలు ఇగో కర్రలు ఇగో ఇగో కర్రలు ఇగో ఇస్తా ఇంత ఇంత గ్యాప్లు ఇగో అయితే పోతాను ఇక చూడండి ఇగో కర్రలు ఇగో అగో ఆడ అగో ఆడ కర్ర ఇవన్నీ ఇట్లా గ్యాప్ పోతుంది ఇద్దయ మాకు ఏదైనా న్యాయం చేయండి ఇక మేమైతే కవులు కూకోల్లా మాకైతే ఏం లేదు అసలు పెట్టినా చూపిమన్నా చూపిస్తా నలభై ఐదు వేలు కట్టినాం మేమైతే పద్నాలుగు ప్యాకెట్లు ఇవి పద్నాలుగు పిండి కట్టలు తెచ్చినాం నాలుగు అరకలు రెండు రోజులు పెట్టి దున్నేసుకున్నాం మేము అరకకిద్దరు ఒక మనిషి పిండి పోసుడు ఒక మనిషి ఇస్తానే లేదు